Welcome to Just a Minute Jesus. Malachi 2:17. మీ మాటల చేత మీరు యెహోవాను ఆయాసపెట్టుచు దేని చేత ఆయన్ను ఆయాసపెడుచున్నామని మీరు అడుగుతున్నారే. మలాకి ప్రవక్త కాలంలో దేవాది దేవుడు ఆనాటి సమాజాన్ని బట్టి ఆయన ఎంతో బాధపడ్డాడు. వారి యొక్క సైకాలజీ, మనస్తత్వం, మాటల యొక్క విధానం చూస్తే ఆయన ఎంతో దుఃఖపడ్డాడు. వేదన పడి ప్రవక్త ద్వారా సందేశం పంపించాడు. మీరు మీ మాటల చేత నన్ను ఆయాసపరుస్తున్నారని దేవుడు వారితో పలికినప్పుడు పశ్చాత్తాపడాలి. అయ్యో బాధ పెట్టామా, క్షమించమని అడగాల్సింది పోయి మేము ఏ విషయమే నిన్ను ఆయాసపరచమని ఎదురాడుతూ ఉన్నప్పుడు దేవుడే జవాబు చెప్పాడు. దుర్మార్గులు యెహోవా దృష్టికి మంచివారని అంటా ఉన్నారని దేవుడు బాధపడుతూ ఉన్నారు. మోషే నాయకత్వ కాలంలో కూడా దేవుడు 10 సార్లు విశ్వాసం విషయమై పరీక్షించినప్పుడు ఆనాటి ప్రజలు కూడా 10 సార్లు బొంకారు, 10 సార్లు కూడా దేవునికి ఆయాసాన్ని కలిగించారు. కానీ యోబు తన జీవితంలో విశ్వాస పరీక్ష కాలంలో తన నోటి మాట చేతను కూడా పాపం చేయలేదు. కాబట్టి మన జీవితంలో ఎన్ని శ్రమల శోధన వచ్చినా దేవుని ఆయాసపరచకూడదు. ఆమేన్.